ప్రైజ్ ద లార్డ్. దేవుని నమ్మికలో ఉన్న క్రైస్తవులందరికీ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ గురించి కనీస అవగాహనైనా ఉండుండాలి. ఎందుకంటే దేవుని మహిమను తెలిపేది బైబిల్, ఘనమగు వాక్యము చెప్పేది బైబిల్, శాంతికి మార్గము చూపేది బైబిల్, పరలోక రాజ్యము చేర్చేది బైబిల్. అందుకే విశ్వాసులంతా బైబిల్ను తప్పక చదవాలి, శ్రద్ధగా వినాలి, నిరంతరం మననం చేసుకోవాలి. అటువంటి బైబిల్ గురించిన పరిజ్ఞానాన్ని సకల జనులకు పంచడానికి నేను చేస్తున్న ప్రయత్నమే ఈ వైజీ బైబిల్ క్విజ్. మన ఎదలో గానం ఛానల్కు మీ అభిమానం, ఆదరణ ఎల్లప్పుడూ ఉండాలని, దేవుని కృపకు మనమంతా పాత్రులు కావాలని కోరుకుంటూ మీ సోదరి రూత్ అరసవల్లి. ఆమెన్. అబ్రాము తొంభై తొమ్మిది ఏండ్ల వాడైనప్పుడు యెహోవా అతనికి ప్రత్యక్షమై ఏమనెను? ఏ. నేను యెహోవా దేవుడను. బి. నేను సర్వశక్తిగల దేవుడను. సి. నేను సృష్టికర్తను. డి. నేను సర్వోన్నతుడను. అబ్రాము తొంభై తొమ్మిది ఏండ్ల వాడైనప్పుడు యెహోవా అతనికి ప్రత్యక్షమై నేను సర్వశక్తిగల దేవుడను అనెను. దేవుడు అబ్రాము పేరుని ఏమని మార్చాడు? ఏ. అబ్రోము, బి. అబ్రాహీము, సి. అబ్రాహాము, డి. విశ్వాసమునకు తండ్రి. దేవుడు అబ్రాము పేరుని అబ్రాహాము అని మార్చాడు. దేవుడు తన శాశ్వతమైన ఒప్పందంలో భాగంగా ఏ దేశాన్ని ఇస్తానని అబ్రాహాముతో అన్నాడు? ఏ. కనాను, బి. హవీలా, సి. ఐగుప్తు, డి. కూషు. దేవుడు తన శాశ్వతమైన ఒప్పందంలో భాగంగా కనాను దేశాన్ని ఇస్తానని అబ్రాహాముతో అన్నాడు. అబ్రాహాము ఇంటిలో పుట్టిన ప్రతి మగవాడు ఏ రోజున సున్నతి పొందవలెనని దేవుడు చెప్పాడు? ఏ. మూడవ రోజు, బి. ఏడవ రోజు, సి. ఎనిమిదవ రోజు, డి. నలభైవ రోజు.
అబ్రాహాము ఇంటిలో పుట్టిన ప్రతి మగవాడు ఎనిమిదవ రోజున సున్నతి పొందవలెనని దేవుడు చెప్పాడు. దేవుడు శారయికి పెట్టిన పేరు ఏమిటి? ఏ రాహేలు, బి శారా, సి శారాయి, డి జనములకు తల్లి. దేవుడు శారయికి పెట్టిన పేరు శారా. దేవుడు తన భార్యకు సంతానము కలుగుతుందని చెప్పినప్పుడు అబ్రాహాము ఏమి చేశాడు? ఏ దేవుణ్ణి మహిమపరిచాడు, బి సంతోషించాడు, సి ఏడ్చాడు, డి నవ్వాడు. దేవుడు తన భార్యకు సంతానము కలుగుతుందని చెప్పినప్పుడు అబ్రాహాము నవ్వాడు. దేవుడు శారా కనిన కుమారుడికి పెట్టిన పేరు ఏమిటి? ఏ ఇస్సాకు, బి యాకోబు, సి అబ్రాము, డి మార్కు. దేవుడు శారా కనిన కుమారుడికి పెట్టిన పేరు ఇస్సాకు.